బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చివేసిన తర్వాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ అహ్మద్ యూనస్లను మొట్టమొదటిసారి శుక్రవారం నాడు మధ్యాహ్నం బ్యాంకాక్లోని షాంగ్రిలా హోటల్లో కలుసుకున్నారు. ఇక ఇరువురు 40 నిమిషాల పాటు మాట్లాడుకున్నారు. అయితే అధికారికంగా ఇరువురు మధ్య జరిగిన చర్చల వివరాలు మాత్రం తెలియరాలేదు. కానీ విశ్వసనీయ వర్గాల సమాచారం యూనస్ షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని డిమాండ్ చేస్తే మోదీ బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాల గురించి నిలదీసినట్లు చెప్తున్నారు. వివరాల్లో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలి 8 నెలలు దాటిపోయింది. ప్రస్తుతం ఆమె ఇండియాలోనే తలదాచుకుంటున్న విషయం తెలిసిందే. అయితే కొంతకాలంగా షేక్ హసీనాను అప్పగించాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇండియాపై ఒత్తిడి పెంచుతోంది. ఆమె బంగ్లాదేశ్ కోర్టుల్లో పలు కేసులను ఎదుర్కోవాల్సి ఉందని బంగ్లాదేశ్ డిమాండ్ చేస్తోంది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడుల గురించి యూనుస్ను నిలదీశారని చెబుతున్నారు. అధికారికంగా దీనిపై ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు. కానీ విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత సమాచారం తెలిసింది. అయితే బంగ్లాదేశ్ గత 3 వారాల నుంచి మోదీతో యూనుస్ సమావేశం గురించి బహిరంగంగా విజ్ఞప్తి చేస్తూ వస్తోంది. అయితే ఇండియా మాత్రం దీనిపై పెదవి విప్పడం లేదు. సమావేశానికి 2 రోజుల ముందు ఢాకా బహిరంగంగానే మోదీతో బ్యాంకాక్లో జరుగుతున్న Bay of Bengal Initiative for Multi Sectorial Technical and Economic Cooperation లేదా బిమ్స్టెక్ సదస్సులో భేటీ కావడానికి అనుమతించారని పేర్కొంది. కాగా బ్యాంకాక్లో శుక్రవారం బిమ్స్టెక్ సదస్సు ముగిసింది. బ్యాంకాక్లో మోదీతో సమావేశం పట్ల బంగ్లాదేశ్ సంతృప్తి వ్యక్తం చేసింది. యూనుస్ మోదీకి ఓ ఫోటోగ్రాఫ్ ఇచ్చారని భారత ప్రధానమంత్రి హోదాలో మోదీ 2015 జనవరిలో యూనుస్కు గోల్డ్ మెడల్ ఇచ్చిన ఫోటోను యూనుస్ మోదీకి బహుకరించారు. అలాగే బంగ్లాదేశ్కు ఇండియా చేసిన సహాయ సహకారాలకు కృతజ్ఞతలు తెలిపారు. 1971లో అత్యంత గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పుడు బంగ్లాదేశ్ను ఇండియా ఆదుకుందని గుర్తు చేశారు. ఇరువురు నాయకులు సమావేశం తర్వాత విదేశాంగ మంత్రి విక్రమ్ మిస్త్రీ మీడియాతో మాట్లాడారు. బంగ్లాదేశ్తో బలమైన సంబంధాలు ఇండియా కోరుకుంటుందని చెప్పారు. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వాన్ని, స్థిరమైన ప్రభుత్వాన్ని, శాంతియుత, ప్రగతిశీల మరియు సమగ్ర బంగ్లాదేశ్ను కోరుకుంటుందని మోదీ యూనుస్తో అన్నారని మిస్త్రీ వివరించారు. అలాగే బంగ్లాదేశ్ ఇండియాను రెచ్చగొట్టే విధంగా కవ్వింపు చర్యలకు పాల్పడరాదని, ఇరు దేశాల మధ్య ఘర్షణ వాతావరణాన్ని నిలువరించుకుందామని యూనుస్కు మోదీ సూచించారని మిస్త్రీ మీడియాతో చెప్పారు.
ఈ సమావేశంలోనే మోదీ బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీల భద్రత గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా షేక్ హసీనా ఇండియాకొచ్చిన తర్వాత జరిగిన అల్లర్లలో ప్రధానంగా హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. వారి మాన ప్రాణాలకు, ఆస్తులకు రక్షణ కల్పించాలని మోదీ కోరారు. హిందువులపై జరిగిన దాడులపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కాగా మోదీ దీనిపై సుదీర్ఘంగా మాట్లాడారు. మైనార్టీ హిందువులపై దాడులు జరిగితే దాని ప్రభావం ఇండియాలో తీవ్రంగా ఉంటుందని యూనుస్కు వివరించారు. దీనికి బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజరీ కార్యాలయం విడుదల చేసిన ప్రకటనలో హిందువులపై జరిగిన దాడులను గోరంత కొండంతలు చేసి చూపిస్తున్నారని, దాదాపు ఇవన్నీ ఫేక్ న్యూస్ అని వాదించింది. కావాలనుకుంటే ఇండియా నుంచి మీడియా ప్రతినిధులు వచ్చి ఇక్కడ జరిగిన ఘటనలపై విచారణ చేసుకోవచ్చని ఆఫర్ కూడా చేసింది. కాగా యూనుస్ ప్రభుత్వ అధికారులు మాత్రం మైనార్టీలపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని, మతపరమైన సంఘటనలు జరిగినా అలాగే మైనార్టీలపై జరుగుతున్న హింసను తీవ్రంగా పరిగణిస్తోందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని వివరించింది. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా ఒక ప్రకటనలో సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మరాదని ఇండియాను కోరింది. ఇక యూనుస్కు దేశంలో లెక్కలేనన్ని సమస్యలున్నా ఆయన మాత్రం షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గత ఏడాది డిసెంబర్లో ఓసారి బంగ్లాదేశ్ ఇండియాను అధికారికంగా కోరింది. షేక్ హసీనా ఢిల్లీలో కూర్చొని రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ తాత్కాలిక ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు గుప్పిస్తున్నారని యూనుస్ మండిపడ్డారు. ఆమె ప్రసంగాలను సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తూ బంగ్లాదేశ్లో శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తున్నారని యూనుస్ భారత ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఆమె ఇండియాలో కూర్చొని రెచ్చగొట్టే ప్రసంగాలు చెయ్యరాదని ఇండియా ఆమెను అదుపులో పెట్టాలని కోరింది. ఇక మిస్త్రీ కూడా షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని డిమాండ్ను యూనుస్ మోదీ ముందు పెట్టారని అంగీకరించారు. అయితే దీనిపై మోదీ ఎలా స్పందించారనే విషయం గురించి చెప్పడానికి ఆయన నిరాకరించారు. దీనిపై తానిప్పుడు కామెంట్ చేయడం బాగుండదని ఆయన ప్రశ్నను దాటవేశారు. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్ పౌరులను భారత సరిహద్దు భద్రతా దళాలు కాల్చి చంపుతున్నాయని ఫిర్యాదు చేశారు యూనుస్. దీనిపై మోదీ స్పందిస్తూ సరిహద్దులను రక్షించుకోవాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. ఇండియా సరిహద్దు విధానాలను మోదీ సమర్థించుకున్నారు. సరిహద్దు నుంచి ఇండియాలోకి ప్రవేశిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ముఖ్యంగా రాత్రిపూట చొరబాట్లు ఎక్కువగా జరుగుతున్నాయని గుర్తు చేశారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని ఇండియా బంగ్లాదేశ్కు సూచించింది. సరిహద్దులో జరుగుతున్న అక్రమ చొరబాట్లపై తరచూ ఇరు దేశాలు కలిసి చర్చించుకోవాలని ప్రతిపాదనను ఇండియా తీసుకొచ్చింది. బంగ్లాదేశ్లో ఎన్నికల గురించి మోదీ ప్రస్తావించారు. ప్రజాస్వామ్య దేశంలో తరచూ ఎన్నికలు జరగాల్సిందే అన్నారు. ఇరు దేశాల మధ్య ఉన్న పెండింగ్ సమస్యలను ద్వైపాక్షిక చర్చల ద్వారా పరిష్కరించుకుందామన్నారు ప్రధాని.
కాగా యూనుస్ గంగా జలాల పంపిణీ ఒప్పందం వచ్చే ఏడాదితో ముగియనుంది. దీన్ని పునరుద్ధరించాలని, అలాగే తీస్తా నీటి పంపకం ఒప్పందంపై తుది నిర్ణయం తీసుకోవాలని బంగ్లాదేశ్ కోరింది. కాగా కొన్ని దశాబ్దాల నుంచి ఇవి పెండింగ్లో ఉన్నాయి. అలాగే బంగ్లాదేశ్తో ఇండియా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి మద్దతు తెలపాలని కోరింది బంగ్లా ప్రభుత్వం. కాగా బిమ్స్టెక్ చైర్మన్షిప్ తమకు దక్కేందుకు మద్దతివ్వాలని యూనుస్ ప్రధానిని కోరారు. దానికి మోదీ అంగీకరించారు. అలాగే యూనుస్ సార్క్ సమావేశాలను పునరుద్ధరించాలని కోరారు. ఇక అసలు విషయానికొస్తే షేక్ హసీనాను అప్పగించాలని యూనుస్ డిమాండ్ చేసినట్టు చెబుతున్నారు. కానీ దానికి మోదీ ఎలా స్పందించారనే విషయం మాత్రం సస్పెన్స్ గా మారింది. బంగ్లాదేశ్ అధికారికంగా చెబితే కానీ వాస్తవాలు బహిర్గతమయ్యే అవకాశాలు లేవు. అప్పటి వరకు let's wait and watch.